ఇంకా కుంభరాశి వారి విషయానికి కుంభంలో అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ యొక్క శని ప్రభావం కూడా తగ్గుముఖంలో ఉంది. ఏలినాటి శని ప్రభావము, గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. విదేశ యానానికి కానీ, నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కానీ ఈ గురు ప్రభావంలో కూడా ఉంది. పోటీ పరీక్షల్లో కూడా మంచి అవకాశం ఉంది. వివాహం కాని వారికి కూడా వివాహ సూచనలు ఉన్నాయి. తప్పక శుభకార్యాలు జరిగే యోగాలు ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి గురుబలం వలన దైవ కార్యక్రమాలు, ఆకస్మిక ధనయోగాలు ఇలాంటి పరిణామాలు ఉన్నాయి ఈ కుంభరాశి వారికి కూడా. ఇంకా విద్యార్థులలో కానీ, ఉద్యోగుల్లో కానీ, వ్యవసాయదారుల్లో కానీ, రాజకీయ నాయకుల్లో కానీ, ఇంకా సినీ దర్శక నిర్మాతల్లో కానీ, కొన్ని గాయని గాయకుల్లో కానీ మంచి శుభయోగాలు ఉన్నాయి. వీరికి కూడా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరు కూడా అన్ని రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారు, ఉత్తమ ఫలితాలు పొందుతారు. వీరికి కూడా విశేష లాభాలు, మనోవాంఛలు కూడా త్వరితమే నెరవేరుతుంటాయి. వీరు కూడా అనుకూల ఫలితంగా ఈ కుంభరాశి వారు కూడా అనుకూలత ఉంటుంది. శని ప్రభావం వల్ల కూడా కొంత మధ్య మధ్యలో ఆటంకాలు అయినా కూడా గురుబలం వల్ల కూడా సంపూర్ణంగా ఫలితాలు పొందుతుంటారు. ఈ శని ప్రభావం తగ్గుతూ వస్తుంది కాబట్టి శనీశ్వరుని కూడా ఇంకా ఆరాధన చేశారంటే విశేషంగా రాజయోగంగా కూడా ఈ మార్చి నెలలో వీరి యొక్క జాతక ప్రభావాలు కూడా అలా కుంభరాశి వారికి కూడా ఉన్నాయి. మీరు దయచేసి మీరు చక్కగా శనీశ్వరుని ఆరాధన చేయండి, అనేక హోమాలు జరిపించండి, జపదానాలు చేయండి. శనీశ్వరునికి 19,000 జప సంఖ్యతో కూడా మీరు జపాన్ని ఆచరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా చక్కగా వస్తాయి. ఇంకా వీరికి కూడా ధరించవలసిన దుస్తులు కూడా నీలిరంగుల దుస్తులు, తర్వాత పసుపు వర్ణాలు, కుంకుమ వర్ణాలు దుస్తులు ధరించండి. వీరికి కూడా మంచి విశేష ఫలితాలు వస్తాయి. వీరికి చక్కటి వారాలు గురువారాలు, శుక్రవారాలు వీరికి అనుకూలమైన వారాలు. ఇంకా సంఖ్యాబలంలో కూడా వీరికి 9, 11, 15, 16, 21, 31 సంఖ్యల్లో ఈ తేదీల్లో కూడా వీరు చక్కగా ఏ కార్యక్రమంలో అయినా కూడా రాణిస్తారు. ఇది కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇంకా వీరికి చెప్పుకోవాల్సిన విషయాలు కూడా వాహనాల రీత్యా కానీ, శని ప్రభావం వల్ల కూడా ఏదైనా ఇంత బయట కలహాలు రాకుండా కానీ గమనించుకోండి. ప్రతిదానికి కూడా షూరిటీ ఉండవద్దు. ఈ షూరిటీ వల్ల కూడా కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆకస్మికంగా కూడా కొన్ని కోర్టు వ్యవహారాల్లో కానీ ఏదన్నా కొన్ని సమస్యల్లో కూడా తలదూర్చకుండా మీరు నిర్విఘ్నంగా మీ కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. దైవ యోగం వల్ల కూడా మీకు అనేక అనుకూల ఫలితాలు కూడా ఈ కుంభరాశి వారికి వర్తిస్తాయి.